చిన్నప్పుడు నేను నేనొక్కనే కష్టపడుతున్నానని నాకు సాయంగా ఉండాలని చదువు అబ్బలేదన్న వంకతో చదువు మానేశావు ఇప్పుడు నీ తమ్ముళిద్దరూ అభివృద్ధిలోకొచ్చారు మరుదులిద్దరికీ మంచి వచ్చాయి తన భర్త మాత్రం అలాగే ఉన్నాడని నీ భార్య బాధపడదు చూడు మధు వాళ్ళే వృద్ధులోకి రావాలని ఏమీ లేదు కృషి పట్టుదల ఉంటే ఎవరైనా ఏదైనా సాధించవచ్చు నీకు ఉన్నాయి నువ్వు తలుచుకుంటే కాని ఏదీ లేదు పైగా నీకు సాయంగా మేమందరం ఉన్నాం నమస్కారం వచ్చేవారి నుంచి వంద పచ్చడి బాటిల్ వంద మసాలా ప్యాకెట్లు ఎక్కువ అలాగేనండి మార్కెట్ లో మీ మంచి పేరు వచ్చింది చాలా ఆ బాక్స్ లోపల అలాగే సార్ ఇక మీద మీ ఆర్డర్లు వేయండి సరిపోతుంది అదేంటండి మీ పచ్చళ్ళు అమ్ముడిపోక చాలా స్టాక్ అలాగే ఉండిపోయింది ఇప్పుడు అందరూ రుచి పచ్చళ్ళు రుచి మసాలానే అడుగుతున్నారు మా నల్లుడి గురించి తక్కువగా అంచనా వేశారు కదా ఇప్పుడేమంటారు ఎలాగైతేనే అతను వృద్ధిలోకి వస్తే చాలు వాడు బాగుంటే నాకు సంతోషమేగా అక్కడ రావాడు ఇన్నాళ్ళుగా వ్యాపారం చేస్తున్నాను నిన్నగాక మొన్న వచ్చినోడు వాడు నాకు పోటీయా వాణ్ణి పెరగనివ్వకూడదు వాణ్ణి ఇక్కడికి రప్పించండి నేను మాట్లాడతాను నమస్కారం అండి రమ్మన్నారంట నీ పచ్చళ్ళ కంపెనీ మూసేయాలి మీకు ఎంత కావాలి ఐదు లక్షలు ఇస్తాను చాలా ఐదు లక్షలు కాదు యాభై లక్షలు ఇచ్చిన నా కంపెనీ జరగదు బాగా ఆలోచించుకొని చెప్పు ఈ వ్యాపారంలో పుట్టి పెరిగినోడ్ని నాతో పోటీ పడకు నా చేతి కింద ఆరు వేల మంది పనిచేస్తున్నారు ఆంధ్ర మొత్తం నాకు బ్రాంచులు ఉన్నాయి నేనే మార్కెటింగ్ చేయలేకపోతున్నాను ఆఫ్టర్ ఆల్ ఒక చేయగలవు ఆరు వేల మంది వర్కర్స్ పెట్టుకుని ఆంధ్ర మొత్తం ఉన్న మీరే నా కంపెనీ చూసి భయపడుతున్నారంటే నా సరుకులో నాణ్యత ఉందనేగా ఆ నాణ్యత ఉన్నంత వరకు నాకెవరూ పోటీ కాదు ఈ ప్రపంచంలో నేను ఎక్కడైనా మార్కెట్ చేయగలను వస్తాను ఇక్కడ ఏం లేదండి ఇక్కడ ఏం లేదండి ఇప్పుడు ఊపిరి పిలిచి పిగపట్టు నెమ్మది వదే లేదు ఇలా వచ్చి కూర్చో ఏం లేదు మామూలు కడుపునప్ప ఈ టాబ్లెట్స్ మూడు రోజులు వాడు ఎలా వాడాలో ఇందులో రాశారు అవును డాక్టర్ భయపెట్టేశాడు ఆపరేషన్ అది ఇదని కానీ ఈ డాక్టర్ బాబు ఏమీ లేదని చెప్పాడు ఈ బాబు పది కాలాల పాటు చల్లగా ఉండాల భగవంతుడి దయ వల్ల తమ్ముడు హస్తవాసి మంచిదని అప్పుడే పేరు వచ్చిందిరా తమ్ముడి దగ్గరుండి జాగ్రత్తగా చూసుకో పని హడావుడ్లో పడి వేళకు భోజనం చేయడము అబ్బే అదే లేదన్నా ఒంటి గంట గల పేషెంట్ కట్టు భోజనం పెట్టు అది అలా జాగ్రత్తగా చూసుకో నేను చూసుకుంటాను కదా నువ్వు వెళ్ళు అది ఏం కాదండి మరి కురికినందుకు ఎలక్ట్రిక్ స్తంభానికి కట్టేసి ఇలా రక్తం వచ్చేలా కొట్టారండి ఊరు కురికినందుకు ఎలక్ట్రిక్ స్తంభానికి కట్టేసి ఇంతలా కొడతారా వాళ్ళతో మనుషుల రాక్షసుల చాలా థ్యాంక్స్ అండి కనీసం మీరైనా అర్థం చేసుకున్నారు వాళ్ళు అర్థం చేసుకోలేదండి గోరు మన రెండు ఊర్ల పొలిమేరలో ఉన్న ఈ మల్లికార్జున స్వామి వారి దేవాలయం జీర్ణదశలో ఉందన్న విషయం మీ అందరికీ తెలుసు ఇన్నాళ్ళు మీ ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మా ఊరి వాళ్ళు మా ఊరి వాళ్ళు పట్టించుకుంటారని మీ ఊరు వాళ్ళు దీన్ని ఇలా వదిలేశారు ఈ గుడి మీ ఊరికి ఎంత ముఖ్యమో మా ఊరికి అంతే ముఖ్యం కాబట్టి మన ఇరుగ్రామ ప్రజలు కలిసి దాన్ని బాగు చేయించి కుంభాభిషేకం చేయించాలనే సదుద్దేశంతో ఒక కమిటీని ఏర్పాటు చేశాం ఈ కమిటీలో రెండు గ్రామాలకు సంబంధించిన ప్రముఖులు ఉన్నారు కమిటీ ప్రెసిడెంట్గా ఎవరిని ఎన్నుకోవాలనే విషయంలో శ్రీ గోపాలరావు గారి పేరు శ్రీ లక్ష్మీపతి గారి పేరు పరిశీలనలోకి వచ్చాయి అందువలన మేమందరం బాగా ఆలోచించి తర్జన భర్జనలు చేసిన మీదట శ్రీ గోపాలరావు గారే అన్ని విధాలా ప్రెసిడెంట్ పదవికి అర్హులని ఈ కమిటీ నిర్ణయించడం జరిగింది అంచేత ఈ ఉభయ గ్రామ ప్రజలు శ్రీ గోపాలరావు గారికి ఉదారంగా విరాళాలు అందజేసి ఈ శుభకారాన్ని జయప్రద జయ కోరుతున్నాం ఏంటి ఇంకా రాలేదా ఏంటయ్యా టైం పది పది అవుతుంది బోర్డు మీద పది గంటలని రాసింది మీ డాక్టర్ ఇంకా రాలేదు అసలు మీ డాక్టర్ కి టైం సెన్స్ పంక్చువాలిటీ ఏమైనా ఉన్నాయా ఇంతకీ మీరెవరుండీ నేను డాక్టర్ని ఓహో మీరు డాక్టరేమా డాక్టర్ అంటే డాక్టర్ని కాదయ్యా డాక్టర్ని చేసుకోబోయేదానని అర్థం ఓహో అవును నేను ఇక్కడ టోకన్ ఇస్తూ ఉంటాను లేండి అవును మీ డాక్టర్ కి ఎవరు అన్నయ్య ఉన్నాడంట కదా ఎలాంటోడు ఎలాంటోడంటే అదేనయ్యా చాలా కోపిస్తుంది విన్నాను ఎందుకు అడుగుతున్నారు ఎందుకంటా వెంటయ్యా ఆ అన్నయ్య మాట వినగానే మీ డాక్టర్ గడగడ ఉండిపోతాడు అసలు డాక్టర్ చదివే తమ్ముణ్ణి అలా భయపడచ్చా తప్పు కదా తప్పేనండి కాని కాని నాకు మీ డాక్టర్కి పెళ్ళవని ఆ అన్నయ్య సంగతి అప్పుడు చెప్తాను ఏం చేస్తానండి ఏం చేస్తానా సంవత్సరం తిరగకుండానే కవల పిల్లల్ని కని వాళ్ళన్నే చేతిలో పెడతాను వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా మొట్టికెళ్ళేస్తారు అలా నా కసి తీర్చుకుంటాను ఈ డాక్టర్ ఎప్పుడు వస్తాడో ఏంటో అది సర్లే కానీ నువ్వు పని చేయి మీ డాక్టర్ రాగానే నేను వచ్చి వెళ్ళానని చెప్పు నేను అంటే ఓ నా పేరు చెప్పలేదు నందిని ఏం చెప్తావ్ అదేనండి నందిని గారు వచ్చి వెళ్లారు అని చెప్తాను దీంతో మొత్తం నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందలు అయ్యాయి పోతే నువ్వు ఇచ్చినంత ఇవ్వలేకపోయినా ఈ దైవకారానికి నా వంతు చంద పద్దెనిమిది వందలు దీంతో మొత్తం ఐదు లక్షలు పూర్తి సరేరా నేను ఈ డబ్బు తీసుకుని పట్నం వెళ్ళి బ్యాంక్ లో అలాగే నేను నీతో వద్దాం అనుకున్నా అనుకోకుండా సాయంత్రం ఇన్స్పెక్షన్ వచ్చింది పర్వాలేదు వెళ్ళొస్తాను

మీరు వెళ్ళి మీ సీట్లో కూర్చోండి కొంచెం గాలాంటి పడ్డాయి ఇప్పుడు ఎలా ఉంది బాబు